Welcome to Sharada' Corner. ఇప్పుడు మంగళగౌరిని ఎలా ప్రతిష్ఠించుకోవాలో విందాము. వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడిగి పూజ గదిలో కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపము పైన బియ్యం పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్ బట్ట ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. ఈ మంగళగౌరిని పసుపుతో చేసుకోవడం మంచిది. అయితే ఒక నాలుగు ఐదు వారాలు గౌరీదేవిని ఉంచాలి కనుక గోధుమ పిండిలో కొంచెము పసుపు కలిపి ఆ మిశ్రమంతో ఒక పీఠముగా చేసుకొని దానిపై నాలుగు మూలలుగా చిన్న స్తంభాలుగా ఉంచాలి. నాలుగు మూలలు చిన్న స్తంభాల మధ్య వాటి మధ్యలో ఐదవ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకొని పీఠముపై ప్రతిష్ఠించి కుంకుమ పూలతో అలంకరించాలి. ఇదంతా చేతకాని వాళ్ళు మంగళగౌరి విగ్రహాలు వెండి కానీ బంగారు కానీ పటములు కానీ సేమ్ అలాంటి పా బయట షాపులలో దొరుకుతాయి. అదైనా తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజ పూ వ్రతాన్ని చేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతి పూజ చేసి వినాయకునికి నమస్కరించి అక్షంతలు తల మీద చల్లుకొని ఆ తర్వాత మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించాలి. పూజను ప్రారంభించే ముందు తోరణములను తయారు చేసుకోవాలి. తోరణములు తయారు చేసుకున్న తర్వాత మంగళగౌరి అష్టోత్తర నామాలు చదువుకొని అప్పుడు వ్రతాన్ని పూర్తి చేయాలి. ఈ వ్రతములో ఆకులు వక్కలు ఐదేసి చొప్పున ఉంచి ఐదు జ్యోతులతో గౌరీదేవికి మంగళహారతి ఇవ్వాలి. తర్వాత వాటిని శనగలతో కలిపి తల్లికి కానీ బ్రాహ్మణ ముత్తైదు కానీ వాయనంగా ఇవ్వాలి. తోర పూజను మరొక వీడియోలో చెప్పుకుందాం.